కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పరిధిలో రాంపురం గ్రామంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో వై ప్రదీప్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు వారి తల్లిదండ్రులు నిరుద్యోగులతో కలిసి అన్ని కలెక్టరేట్ కార్యాలయాలకు వినతి పత్రం అందజేసింది. పన్నెండవ తేదీ విడుదల చేయడం జరిగింది. ఐదు త్రైమాసికాలుగా ఫీజు రియంబర్స్మెంటు, వసతి దీవెన కింద ఇవ్వాల్సిన నాలుగు వేల రూపాయల కోట్ల బకాయిలను తక్షణమే విడుదల చేయాలి. రెండు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల భృతి ఇవ్వాలి. మూడు కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రయత్నాలను ఉపసంహరించుకోవాలి. పేద విద్యార్థులకు వైద్య విద్యను అందుబాటులో ఉంచాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రాలయం మండల కన్వీనర్ భీమారెడ్డి విశ్వనాథ్ రెడ్డి, మంత్రాలయం యూత్ అధ్యక్షులు నర్వ రాజశేఖర రెడ్డి, చిన్న కడుబూరు లక్ష్మణ, యూత్ నాయకులు మహబూబ్, వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ పాల్గొన్నారు.
అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మార్చి పన్నెండో తారీఖున యువత పోరు అనే కార్యక్రమం ద్వారా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చకపోవడంతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళకి మద్దతుగా కలె కర్నూలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ర్యాలీ నిర్వహించి కలెక్టర్ గారి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో మన మంత్రాలయ నియోజకవర్గం సంబంధించినటువంటి విద్యార్థులైతేనేమి, యువత అయితేనేమి, అదేవిధంగా నిరుద్యోగులు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా పాల్గ పాల్గొని ఈ ర్యాలీని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల్లో భాగంగా ఎంతోమంది పేద విద్యార్థులకు కూడా ఇప్పటికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ అందుకు చాలామంది కూడా విద్యార్థులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. విద్యార్థులు ఇబ్బందులు పడటంతో పాటు వాళ్ళు ఫీజులు కట్టలేరు, తల్లిదండ్రులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఫీజు కొన్ని కళాశాలలో అయితే ఫీజు కట్టలేదు, ఇంకా మీ ఫీజు రియంబర్స్మెంట్ మాకు జమ కాలేదని అనే సాకుతో విద్యార్థులను కూడా బయటకు పంపించిన పరిస్థితులు కూడా ఇంకా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారికి మరి కనబడడం లేదా? తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ నుంచి ఇబ్బంది పడుతున్న విద్యార్థుల బాధ కనపడడం లేదా అని నేను ఈ మీడియా ద్వారా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు అమ్మఒడి ఇస్తా అన్నారు, అమ్మఒడి అమ్మ తల్లికి వందనం అని చెప్పారు, తల్లికి వందనం ఇవ్వలేదు. అదేవిధంగా ఈరోజు నిరుద్యోగులకి దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు లేదా డిగ్రీ పూర్తి చేసిన ప్రతి విద్యార్థికి కూడా నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇస్తా అని చెప్పడం జరిగింది. ఈరోజు నిరు ఉద్యోగ అవకాశాలు లేవు, అదేవిధంగా నిరుద్యోగ భృతి లేదు. గత ప్రభుత్వంలో కనీసం మేము మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సచివాలయ ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు నాలుగు లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సంవత్సరంలో ఉద్యోగ అవకాశాలు కల్పించామని మేము గర్వంగా చెప్పుకోవడానికి మా గారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగింది. ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది ఎన్నికల హామీల్లో, వాలంటీర్ల ఉద్యోగాలు ఎవరివి తీసేయము, ఆయన ఐదు వేలు ఇస్తున్నాడు, నేను పదివేలు ఇస్తానని చెప్పడం జరిగింది. ఆ పదివేల కథ ఏవో దేవుడి కానీ కనీసం ఉన్న ఉద్యోగాలు అట్లే పెట్టింటే కనీసం గ్రామంలో పది పదహైదు మందికి మనం పరోక్షంగా ప్రత్యక్షంగాను ఉద్యోగం కల్పించే విధంగా ఉండేదనే విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేస్తున్నా. ఇది పోగా ఈరోజు మనము ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు, నేను వచ్చిన వెంటనే ఉద్యోగ అవకాశాలు అన్నీ కల్పించి నిరుద్యోగ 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 యువకులందరికీ కూడా నేను ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పడం జరిగింది. వాటికి కూడా ఈరోజు పట్టించుకోవడం లేదు. అదేవిధంగా ఈరోజు దేశంలోనే అన్ని రాష్ట్రాలు మన వైపు చూసే విధంగా దాదాపు ఏ దే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒకటేసారి దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వం ద్వారా శాంక్షన్ చేయించి దాదాపు ఎనభై శాతం పనులు పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే దాదాపు ఐదు ఐదు జిల్లాల్లో కూడా, నంద్యాలలో కావచ్చు, రాజమహేంద్రవరంలో కావచ్చు, ఇంకా ఒక ఐదు చోట్ల కూడా మనం కళాశాల అన్నీ కూడా ప్రారంభించి దాంట్లో ఆల్రెడీ క్లాసులు కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ మనం ముఖ్యంగా మనం చూసుకుంటే మన ఆదోని దగ్గర ఉన్న మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తే ఈరోజు దాన్ని పట్టించుకునే పరిస్థితే లేదనే విషయాన్ని కూడా ఈ మీడియా ద్వారా నేను తెలుగుదేశం పార్టీ నాయకులు కోరుతున్నాను. అది కాకుండా ఈ మెడికల్ కాలేజ్ అన్నిటి కూడా ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ఉందనే విషయాన్ని కూడా ఈ మీడియా ద్వారా మన ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఇలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఎంతోమంది తల్లులు ఈరోజు పెన్షన్ విషయాలు తీసుకుంటే కూడా దాదాపు గత ప్రభుత్వంలో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వికలాంగులకైతేనేమి, వితంతులకైతేనేమి, మన వృద్ధ వృద్ధులకైతే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అవకాశం, పెన్షన్ ఎవరైతే అర్హులు వాళ్ళందరూ కల్పించారు. ఈరోజు మళ్ళీ రీవెరిఫికేషన్ అనే నెపంతో దాదాపు కొంతమంది కళ్ళు లేని గుడ్డి వాళ్ళను కూడా మీరు హైదరాబాద్ వెళ్ళండి, హైదరాబాద్ వెళ్ళి అక్కడెక్కడో ఇచ్చి మీరు అక్కడనే సర్టిఫికేట్ తీసుకోవాలని వాళ్ళు పోతే అక్కడ పట్టించుకోవడం లేదు. అంటే ఇక్కడ ఉన్న పెన్షన్లు ఎట్లా తగ్గించాలనే ఉద్దేశంతో ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప ఎవరికి ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశం వాళ్ళకి లేదనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పింఛన్ ఇవ్వాలంటే లోకల్గా మన ఆదోనిలోనే ఎక్కడికో మీకు సెంటర్ ఇస్తారు, అక్కడ పోయి పింఛన్ అప్లై చేసుకుంటారు. ఒకవేళ ఎలిజిబిలిటీ ఉంటే, డాక్టర్ ఎలిజిబిలిటీ ఉంటే వీళ్ళు తెచ్చి వీళ్ళకి ఇస్తే పింఛన్ ఇవ్వడం గత ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు ఇచ్చిన పింఛన్లు ఎట్లా తీసేయాలని ఆదోనికి పొమ్మంటారు, ఆదోనిలో డాక్టర్ లేకుంటే కర్నూలు పొమ్మంటారు, కర్నూలు నుంచి హైదరాబాద్ పొమ్మంటున్నారు. అది ఇచ్చిన పెన్షన్లు మళ్ళీ మీరు రీవెరిఫికేషన్ కింద వచ్చినాయి, మీరు అడ్మిట్ సర్టిఫికేట్ తెస్తే మళ్ళీ మీకు పెన్షన్ వస్తుంది, లేకుంటే రెండు నెలలు కట్ అవుతుందని బెదిరిస్తున్నారు.
ఇది కాదు పరిపాలన అంటే. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, కులం మతం చూడకుండా ఏ ఒక్కరికైనా కూడా సంక్షేమ పథకాలు అనే అనే సంక్షేమ పథకం ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరికి అందాలి. ఆ విధంగా మీరు పరిపాలన చేయమని ఈ చంద్రబాబు నాయుడు గారిని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ తల్లికి వందనం కూడా మీరు తొందరలో, ఎంతోమంది తల్లులు ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు వచ్చినారు, నా ఇంట్లో ఐదు మంది కొడుకులు ఉన్నారు, దాదాపు పదహైదు అంటే డెబ్బై ఐదు వేలు వస్తుండే అని ఎదురు చూస్తున్నారు. ఆ పదహైదు వేలు పదహైదు మందికి ఇచ్చే పరిస్థితి ఏమో కనపడడం లేదు. కానీ కనీసం తల్లికి వందనం కింద కనీసం ఇద్దరు పిల్లల కన్నా ఇవ్వండి అని మేము మిమ్మల్ని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే మా ప్రభుత్వం ఏమైతే చెప్పిందో మా జగన్మోహన్ అవన్నీ కూడా చేయడం జరిగింది. మీరు చెప్పినారు కాబట్టి, మీరు ఎట్లో మాట మీద నిలబడలేరు కాబట్టి కనీసం.